Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా వన్ లైనర్ కరెంట్ అఫైర్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇవి 22-6-2024 సంబంధిత ప్రధానమైన వన్ లైనర్ కరెంట్ అఫైర్స్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే వీడియో మొదట లైక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, దాంట్లో మీరు జాయిన్ అవ్వండి. ఎనీ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్, అలాగే నోటిఫికేషన్స్, కరెంట్ అఫైర్స్ సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందులో షేర్ చేయబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో ఇక్కడ మన టాపిక్లోకి వచ్చినట్లయితే ఫస్ట్ టాపిక్ వచ్చేసి స్విస్ కేంద్ర బ్యాంక్ తమ బ్యాంకులలో భారతీయ సొమ్ము 2023కు గాను ఎన్ని వేల కోట్లు ఉన్నట్లు ప్రకటించింది? ఓకేనా? సో 9,771 కోట్లు అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, ప్రపంచంలో అత్యంత ఎత్తైన రైల్వే వంతెనగా నిలిచిన చీనాబ్ రైల్వే వంతెన సముద్ర మట్టానికి ఎన్ని మీటర్లు ఎత్తు ఉంది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో 359 మీటర్లు. ఓకే, నెక్స్ట్ వన్, ప్రపంచంలోని మూడవ అతిపెద్ద దేశీయ విమానయాన మార్కెట్గా ఏ దేశం అవతరించింది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. చూడండి ఒకసారి ఇక్కడ, ప్రపంచంలో మూడవ అతిపెద్ద దేశీయ విమానయాన మార్కెట్గా ఏ దేశం అవతరించిందంటే ఇండియా అండి. ఓకే, మూడవ అతిపెద్ద దేశీయ విమానయాన మార్కెట్ ఇండియా. మొదటి రెండు స్థానాల్లో వచ్చేసి అమెరికా, చైనాలో అయితే నిలవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్, భారత ఆర్మీ వైస్ చీఫ్ ఎవరు? ఓకేనా? So NS Rajasubramanian. Okay, next one, ముఖ్యమంత్రి బెహెన్ బేటీ స్వావలంబన్ యోజన ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? ఓకేనా? ముఖ్యమంత్రి బెహెన్ బేటీ స్వావలంబన్ యోజన అనేది ఏ రాష్ట్రంలో ప్రారంభించబడిందంటే జార్ఖండ్ రాష్ట్రంలో మనకు ప్రారంభించబడింది. ఓకేనా? నెక్స్ట్ వన్, కెనడా తన ఉగ్ర జాబితాలో ఏ ఏ సంస్థను చేర్చింది? కెనడా తన ఉగ్ర జాబితాలో ఏ ఏ సంస్థను చేర్చింది అంటే Iran Revolutionary Guard Corps, Iran Revolutionary Guard Corps సంబంధించి. ఓకేనా? Next one, Nelson Mandela life time achievement అవార్డుకు ఎవరు ఎంపికయ్యారు? Nelson Mandela life time achievement అవార్డుకు ఎవరు ఎంపికయ్యారు అంటే వినోద్ గనాట్రా. వినోద్ గనాట్రా.
Next one, TRAI telecom regulatory authority of India యొక్క నూతన సెక్రటరీ. ఓకేనా? ట్రాయ్ అంటే అబ్జర్వేషన్ వచ్చేసి telecom regulatory authority of India. So దీని యొక్క నూతన సెక్రటరీ ఎవరు అంటే సో అటుల్ కుమార్. ఓకేనా? అటుల్ కుమార్ గారు. నెక్స్ట్ వన్, పక్షవాతాన్ని నివారించే లక్ష్యంతో ఏ దేశ శాస్త్రవేత్తలు మానవుల్లో తెల్ల రక్త కణాన్ని గుర్తించారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా పక్షవాతాన్ని నివారించే లక్ష్యంతో ఏ దేశ శాస్త్రవేత్తలు మానవుల్లో ప్రత్యేకమైన తెల్ల రక్త కణాన్ని గుర్తించారంటే ఆస్ట్రేలియా. ఓకేనా? ఆస్ట్రేలియా దేశ శాస్త్రవేత్తలు అన్నమాట. నెక్స్ట్ వన్, హెమిస్ ఫెస్టివల్ 2024ను ఏ రాష్ట్రం నిర్వహించింది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. హెమిస్ ఫెస్టివల్ 2024ను ఏ రాష్ట్రం నిర్వహించింది? ఆ ఫెస్టివల్ను ఎక్కడ చేసుకుంటారు, ఎక్కడ జరుపుకుంటారంటే సో లడక్, కేంద్ర పాలిత ప్రాంతమైన లడఖ్లో దీన్ని చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, ఇటీవల అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో ఎన్నోవా గ్లోబల్ ఎన్విరాన్మెంటల్ ఫెసిలిటీ మీటింగ్ జరిగింది. ఇటీవల అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో ఎన్నోవా గ్లోబల్ ఎన్విరాన్మెంటల్ ఫెసిలిటీ మీటింగ్ అనేది జరిగిందంటే మనకి 67వ గ్లోబల్ ఎన్విరాన్మెంటల్ ఫెసిలిటీ మీటింగ్ అనేది జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, అస్సాం రాష్ట్రంలోని ఏ దేవాలయంలో అంబుబాచి మేళా నిర్వహిస్తారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అస్సాం రాష్ట్రంలోని ఏ దేవాలయంలో అంబుబాచి మేళా నిర్వహిస్తారు అంటే కామాఖ్య దేవాలయం. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వన్ లైనర్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇంపార్టెంట్ టాపిక్స్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ కరెంట్ అఫైర్స్ని మీరు ఫాలో అవ్వండి. వీలైతే మీరు నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకొని దాన్ని 2 or 3 times చదివితే మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రత్యేకంగా వీటి మీద అయితే ఫోకస్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.